తల్లి తర్వాత తల్లి సెంట్రల్ జైలు. మర్డర్ కేసులో నిందితుడిని థర్డ్ డిగ్రీలో ఎస్ఐ ఇంట్రాగేషన్ చేస్తున్నాడు. ఏ కారణం లేకుండానే రోడ్డు మీద నడిచి వెళుతున్న వ్యక్తిని ఎందుకు నరికి చంపావు? నిందితుడిపై మండిపడ్డాడు సిఐ. ఈ మధ్య సోషల్ మీడియాలో తల్లి తర్వాత తల్లి సెంట్రల్ జైలు అనే టైటిల్తో ఒక వీడియో వచ్చింది సార్. ఆ వీడియోలో ఇంటర్వ్యూలో పాల్గొన్న ఒక నేరస్తుడు సెంట్రల్ జైల్లో ఉన్న అన్ని సదుపాయాల గురించి చాలా వివరంగా వివరించాడు సార్. ఆ సదుపాయాలన్నీ మా ఇంట్లో నాకు అసలు ఉండటం లేదు సార్. పైగా నా తల్లి నా చిన్నతనంలోనే చనిపోయింది సార్. అందుకే ఎవరినైనా మర్డర్ చేసి ఆ తల్లి దగ్గరకు పోతే, అదేనండి సెంట్రల్ జైలుకు పోతే జీవితం హాయిగా ఉంటుందని ఈ మర్డర్ చేశాను సార్ సమాధానమిచ్చాడు ఆ నిందితుడు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.